Lok Sabha లో one nation one election bill ప్రవేశపెట్టారు. ఇక దీనికి జాయింట్ పార్లమెంటరీ కమిటీ ముందు ఈ బిల్లును ఉంచారు. ఇక తొలిసారి కొత్త పార్లమెంటరీ భవనంలో తొలిసారి ఎలక్ట్రానిక్ ఓటింగ్లో సభ్యులందరూ పాల్గొన్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ బిల్లుకు అనుకూలంగా రెండు వందల ఇరవై ఓట్లు, వ్యతిరేకంగా నూట నలభై తొమ్మిది ఓట్లు పోలయ్యాయి. ఇక దీంతో ఇక బిల్లుకి ఒక సుగమం మా సుగమమైన మార్గం ఏర్పడిందని కూడా, మార్గం సుగమమైందని కూడా చెప్పవచ్చు. దీంతో ఇక వన్ నేషన్ వన్ ఎలక్షన్ మీద చర్చ ఉంటుంది. ఆ చర్చ తర్వాత బిల్ పాస్ అయితే గనక ఇక ఒకే దేశం ఒకే ఎన్నిక ఈ దిశగా బీజేపీ అడుగులు వేయనుంది. ఇక మొత్తానికైతే ఒక్కొక్క అవరోధాలను అధిగమిస్తూ బీజేపీ ముందుకు వెళ్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. జమిలీ ఎన్నికల పట్ల ఇప్పటికే అందరి అందరి Lok Sabha సభ్యుల అభిప్రాయం సేకరించిన తర్వాత జమిలీ ఎన్నికలే శ్రేయస్కరం అనే ఒక కంక్లూజన్కు వచ్చిన బీజేపీ ఆ దిశగా అడుగులు ముందుకు వేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈరోజు ఇక పార్లమెంట్లో కూడా జాయింట్ పార్లమెంట్ కమిటీ ముందు ఈ బిల్లును పెట్టారు. ఇక్కడ ఓటింగ్ జరిగింది. ఓటింగ్లో కూడా మెజారిటీ సాధించిన పరిస్థితి ఇక జమిలీ ఎన్నికల బిల్లు మీద. ఇక ఆ తర్వాత ఇప్పుడు బిల్లుని ప్రవేశపెట్టారు. దాంట్లో ఉన్న ఆ కష్ట నష్టాలు అన్నీ కూడా, మెరిట్స్ డిమెరిట్స్ అన్నీ కూడా చర్చించిన తర్వాత బిల్ ఆమోదం పొందే అవకాశం ఉంది. కాబట్టి దీని మీద చర్చ ఎన్ని రోజులు జరుగుతుంది, ఎలాంటి అభ్యంతరాలు ఉంటాయి, దీన్ని ఇంకా మెరుగైన ప్రజాసేవకు ఏ విధంగా మార్చాలి అనే కోణంలో కూడా దీని మీద చర్చ ఉంటుంది. మొత్తానికైతే జమిలీ ఎన్నికలకి మార్గం సుగమమైన పరిస్థితి కనిపిస్తోంది. ఈ విషయంలో బీజేపీ అప్పర్ హ్యాండ్ సాధించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి.